కూలీల కొరత అనేది చాలా ఏర్పడ్డది.
అవును
ఒకప్పుడు ఏంటంటే ఒకరిని పిలిస్తే పది మంది వచ్చేది, ఇప్పుడు పది మంది పిలిచినా ఒకరు వచ్చే అవకాశం లేదు.
అవును అవును
అట్లాంటి రైతులకి ఏంటంటే ట్రాక్టర్ తీసుకోలేని రైతులకు కూడా ఇందులో, ఎందుకంటే చాలా మంది పెద్ద పెద్దలు ట్రాక్టర్లు వాడు, చిన్న చిన్న రైతులకి ఏంటంటే ఇట్లాంటి Sprayer తీసుకోవడం వల్ల దాదాపు ఖర్చు అనేది ఒక వెయ్యి రూపాయలు పెట్టే దగ్గర వంద రూపాయలు అయిపోతుంది.
ఉమ్, అవును ఉమ్. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి నల్గొండ జిల్లా కేంద్రము నల్గొండ పట్టణంలో ఉన్నాము, Vpr Agro Industries లో ఉన్నాము. ఇక్కడ మనతో పాటు ఉన్నటువంటి యొక్క యంత్రం వచ్చేసి ఇది రియల్లీ కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి ఈ యొక్క యంత్రం పేరు వచ్చేసి self operated self propelled boom model అనేటువంటి మోడల్తో తయారు చేసినటువంటి Sprayer అని చెప్పుకోవచ్చు. దీన్ని విపిఆర్ అగ్రోటెక్ అనేటువంటి సంస్థ రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొచ్చింది. దీని యొక్క ఉపయోగాలు చూసుకున్నట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక రకాల పంటలు పండిస్తున్న రైతులు చూసుకున్నట్లయితే పంటల పైన పిచికారి కొరకు అయితే మనందరికీ తెలిసిందే చేతి పంపులను వాడుతూ ఉంటాం. అదేవిధంగా ట్రాక్టర్లు ఉన్న రైతులు ట్రాక్టర్ మోటార్ Sprayer వాడుతూ ఉంటాము. కానీ దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది పవర్ టిల్లర్ పవర్ వీడర్ రూపంలోనే ఆ మోడల్ తోటి తీసుకొచ్చినటువంటి ఈ యొక్క బూమ్ స్ప్రే అని చెప్పుకోవచ్చు. ఒకేసారి ఎనిమిదికి పైగా సార్లను మనం పంట పైన పిచికారీ చేసుకునే అవకాశం ఉంటుంది. దీనికి గేర్ సిస్టమ్ ఉంటుంది, దీన్ని సెల్ఫ్ డ్రైవ్ చేసుకోవచ్చు, దీనికి వీల్స్ ఉంటాయి. ఇది ఒక చెప్పడానికి ఒక చిన్నపాటి రోబో లాగా ఉంటుంది. ఇది రైతులకు ఒక తక్కువ ధరలో ఒక మంచి యంత్రాన్ని పరిచయం చేస్తున్నారు. ఇది ఇంతవరకు మన భారతదేశ వ్యాప్తంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువ మొత్తంలోనే దీన్ని రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు వ్యవసాయం చేస్తున్న పంటల పైన సునాయాసంగా మందులు పిచికారీ చేయడానికి Vpr Agro Industries వాళ్ళైతే ఈ యొక్క అధునాతకమైనటువంటి సరికొత్త ఆటోమేటిక్ ఈ బూమ్ స్ప్రే అనేది అందుబాటులోకి తీసుకొచ్చారు. మరి దీని యొక్క ప్రత్యేకత ఏంది, దీని యొక్క ధరలు ఏ విధంగా ఉంటాయి, దీన్ని ఏ విధంగా వాడుకోవచ్చు, దీంట్లో ఏమేమి ప్రత్యేకతలు ఉంటాయి, దీంట్లో ఉన్నటువంటి స్పెషాలిటీస్ అనేటువంటి విషయాలు అయితే మొత్తము మనకి ఈ రోజు మనతో పాటు ఉన్నటువంటి Vpr Agro Industries సంబంధించినటువంటి డైరెక్టర్ అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు, చెప్పండి, మీ సంస్థకి వెళ్ళి ఎప్పుడు ఏదో కొత్త యంత్రాన్ని రైతు స్థాయిలో అందుబాటులో తీసుకొస్తారు.
నమస్తే సార్. అవును.
ఇప్పుడు ఈ యొక్క self operated boom model sprayer అనేది తీసుకొచ్చారు. ఏంది అసలు దీని యొక్క ప్రత్యేకత ఏంది అసలు ఫస్ట్?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. మార్కెట్లో ఏంటంటే అందరూ ట్రాక్టర్ ద్వారా వ్యవసాయం చేయాలనేది కొంతమందికి సాధ్యమవుతుంది. దాని ద్వారా ట్రాక్టర్ మోటార్ స్ప్రేయర్లు అనేది మనం దాని మోడల్లో వాళ్ళు యూజ్ చేస్తారు.
అవును,
ట్రాక్టర్ లేని రైతులకి ఏంటంటే ఈ యొక్క ఈ బూమ్ Sprayer అనేది మందులు పిచికారీ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకు పత్తిలో కానివ్వండి, మిరపలో కానివ్వండి, మొక్కజొన్నలో కానివ్వండి, పోవాకు పంటలలో కానివ్వండి, కూరగాయల పంటలలో కానివ్వండి, ఈ Sprayer ఏంటంటే చిన్న సన్నకారు రైతులకు స్ప్రేయింగ్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి సార్.
మిరప పంట, కూరగాయల, అందుకని తీసుకొచ్చారు అన్నట్టు.
అందువల్ల ఇది మార్కెట్లోకి మనం తీసుకొచ్చినాం.
ఎంత ధరలో తీసుకొచ్చారు? ఇప్పుడు ఎంత కాస్ట్ ఎంత దీన్ని?
ఇప్పుడు దీని ఓవరాల్ మొత్తం కాస్ట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ పడుతుంది సార్.
ఎనభై ఐదు వేల రూపాయలకి దీన్ని అంటే చెప్పుకున్న ఒక చిన్న రోబో మోడల్ స్ప్రే అని చెప్పుకోవచ్చు,
ఎనభై ఐదు ఎనభై ఐదు వేలు పడుతుంది. మినిమం మినీ రోబో అనుకోవాలి సార్. ఇంకా
మినీ రోబో అన్నట్టు.
ఎంత దీని కెపాసిటీ ఎంత ఉంటుంది, దీని ట్యాంక్ కెపాసిటీ?
దీని ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి హండ్రెడ్ లీటర్స్ ఉంటుంది సార్ మనకి.
ఇది hundred litres tank?
Hundred litres capacity ఉంటుంది
ఓకే, అంటే ఇది ఏంది నార్మల్గా ఒకేసారి ఎన్ని వరుసలు స్ప్రే చేసుకోవచ్చు, ఏ విధంగా నడుస్తుంది ఇది?
సార్. ఇప్పుడు కొంచెం అడ్డ పెద్ద పెట్టుకున్న వాళ్ళకైతేనేమో ఆరు సార్లు వస్తుంది, కొంచెం దగ్గర పెట్టుకున్న వాళ్ళకైతేనేమో ఎనిమిది జాలు వస్తాయి.
ఎనిమిది సార్లు.
ఎనిమిది జాలు వస్తాయి, ఎనిమిది జాల వరకు ఇస్తాం మనం.
మీరైతే ఎనిమిది సార్లు ఇస్తారు అన్నట్టు. ఒకవేళ మీరు చెప్పినట్టు తక్కువ పెట్టుకున్న వాళ్ళకి, దూరం పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళకి కలిసినటువంటి వరుసలు అనేవి మార్చుకోవచ్చు, వాళ్ళకి తగ్గట్టుగా మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చు మార్చుకోవచ్చు.
ఓకే, దీన్ని నడుస్తున్నప్పుడు దీన్ని ఏ విధంగా నడుస్తుంది? దీనికి గేర్లు ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు దీనికి వచ్చేసి మిడిల్లో వచ్చేసి గేర్ బాక్స్ ఉంటుంది, గేర్ బాక్స్ ఉంటుంది.
మిడిల్ వచ్చేసి గేర్ బాక్స్.
దానికి వచ్చేసి మనకు రివర్స్ ఫార్వర్డ్ గేర్ ఉంటుంది. రివర్స్ రావాలన్నప్పుడు, ఫ్రంట్ ముందరికి వెళ్ళాలన్నప్పుడు ఫస్ట్ గేరు సెకండ్ గేర్ ఉంటుంది. ట్రాక్టర్లకి ఎలా ఉంటుందో రివర్స్ రానికి రివర్స్, దీనికి కూడా సేమ్ మినీ ట్రాక్టర్ అనుకోవాలి, మినీ రోబో లెక్కనే ముందరికి వెళ్ళాలంటే కూడా ఫస్ట్ సెకండ్ ఉంటుంది.
ఓకే,
మళ్ళీ న్యూట్రల్లో జీరో పెట్టుకున్నప్పుడు కూడా జీరో కూడా ఉంటుంది. ఈ అందుబా ఈ సిస్టమ్ అనేది ఈ ఈ బూమ్ స్ప్రేయర్లో అందుబాటులో ఉంటుంది.
జీరో పెట్టుకోవచ్చు. అంటే చెప్పండి, ఒక పవర్ టిల్లర్ మనం నడిపిస్తున్నప్పుడు దాన్ని కూడా గేర్లు ఏ విధంగా ఉంటాయో దీన్ని కూడా ఆ విధంగా గేర్ ఇచ్చిన అన్నాడు.
అవును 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 సార్,
రెండు ఫ్రంట్ గేర్లు, ఒక బ్యాక్ గేరు, ఒక న్యూటన్ గేర్, ఈ విధంగా గేర్ బాక్స్ ఇచ్చారు.
ఒక ఒక న్యూట్రల్. అవును సార్.
కొంతమంది చూసుకుంటే గేర్ బాక్సులు ఖరాబ్ అవుతుంటాయి కదా, ఇందులో ఎట్లా ఉంది గేర్ బాక్స్ సిస్టమ్ అనేది?
సార్ రియల్లీ కంపెనీ అనేది ఓవరాల్గా ఇండియా వైజ్ ఒక మంచి బ్రాండెడ్ కంపెనీ. మ్యాక్సిమం ప్రాబ్లం అనేది ఇంతవరకు రాలేదు. ఒకవేళ మనకి ఏదైనా మేజర్ ఏమైనా రిపేర్ వచ్చిన కస్టమర్కి మనము స్పేర్ పార్ట్స్ అనేది కూడా మన దగ్గర అందుబాటులోనే ఉంటాయి సార్.
ఓకే, ఇది వాడుతున్నప్పుడు దీంట్లో ఎట్లా ఎంత స్ట్రోక్ ఇంజన్, ఎట్లా ఇంజన్ ఏ విధంగా ఉంటుంది, ఏంది ఏం కెపాసిటీ ఇంజన్ ఇస్తుంది ఇది?
ఇది వచ్చేసి రియల్లీ కంపెనీ ఇంజన్ వస్తుంది సార్. దీనికి ఇది ఫోర్ స్ట్రోక్ ఇంజన్ వస్తుంది.
ఫోర్ స్ట్రోక్.
ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనము పెట్రోల్ వచ్చేసి ఒక త్రీ లీటర్స్ వరకు మనకు పడుతుంది. Engine Engine capacity petrol వచ్చేసి, ఆయిల్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ పోసుకోవాలి.
ఏది engine capacity? Six fifty.
Six fifty M L oil పోసుకోవాలి సార్.
ఓకే, అంటే త్రీ లీటర్ల కెపాసిటీ పెట్రోల్ నడుస్తుందా? ఓన్లీ petrol operator అన్నట్టు.
అవును sir, Petrol operated only.
ఎంత ఒక లీటర్ పెట్రోల్ వస్తే ఎంతసేపు నడుస్తుంది?
ఇప్పుడు మనం పెట్ ఒక ఎట్లా ఎట్లా అంటే సార్, ఇప్పుడు మనం పెట్టుకునే ఎక్సిలేటర్ని బట్టి కూడా ఉంటుంది. కొంచెం ఎక్సిలేటర్ కొంచెం పెద్దగా పెడితేనేమో మ్యాక్సిమం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా వస్తుంది. కొంచెం తక్కువ పెట్టుకొని యూజ్ చేసుకుంటే మినిమం వన్ అవర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
యావరేజ్ అయితే ఒక లీటర్ పోసుకుంటే నలభై ఐదు నిమిషాలు స్ప్రే చేసుకోవచ్చు.
నలభై ఐదు నిమిషాల నుంచి గంట సేపు వచ్చే ఛాన్స్ ఉంటుంది సార్.
ఓకే, ఇప్పుడు దీంట్లో చూసుకున్నట్టయితే హెచ్డిపి పంప్ కూడా ఇచ్చినట్టుంది మీరు.
అవును, దీనికి వచ్చేసి త్రీ హెచ్పి పంప్ ఉంటుంది.
ఎట్లా ఏంది హెచ్డిపి పంప్, ఏంది ఏ మోడల్ అది?
మనకు అది కూడా రియల్లీ కంపెనీ పంపే వస్తుంది సార్ దానికి. దాంట్లో వచ్చేసి మనకు ఒక వన్ లీటర్ ఆయిల్ పడుతుంది, అయితే nine hundred M L nine fifty M L వరకు ఆయిల్ పడుతుంది.
One litre ఆయిల్.
టోటల్గా దానికి ఓన్లీ ఆయిల్ మెయింటెనెన్స్, జస్ట్ మీద గ్రీస్ నెప్పల్స్ ఉంటాయి. ఆ నెప్పల్స్ అనేది మనం ఎప్పుడన్నా ఆయిల్ సీల్ పోకుండా గ్రీస్ మెయింటైన్ చేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది నైన్ వందకు వంద శాతం వచ్చే ఛాన్సెస్ ఉండవు మనకి.
అంటే ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్కి వచ్చినటువంటి హెచ్డిపి పంపే దీనికి కూడా వచ్చింది అన్నట్టు, ఆ విధంగా మోడల్ తోటి నడుస్తుంది అన్నట్టు.
దీనికి కూడా వస్తుంది. అవును సార్.
ఓకే, ఇది ఫ్రంట్ మన గేర్ వేసినట్టు మూమెంట్ ఏ విధంగా ఉంది, దీన్ని ముంగు మూమెంట్ ఏ విధంగా నడుస్తుంది గేర్ వేసిన?
ముందరికి వెళ్ళేటప్పుడు అసలు రైతు పట్ పట్టుకోవడానికి అసలు భారం అనేది ఉండదు సార్. హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఇప్పుడు గేర్ వేసినామంటే ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది, రైతునే లాక్కెళ్తుంది.
అంటే రైతులు లాక్తా లాక్కెళ్తుంది అన్నట్టు.
మనం ఏదో దాన్ని పట్టి దొబ్బాలి, ఏదో కష్టపడి గుంజుకెళ్ళాలనేది ఏమి ఉండదు.
మనం యావరేజ్ ఎక్సిలేటర్ పెట్టుకున్న దాన్ని బట్టి యావరేజ్గా మంచి మూవ్మెంట్ అనేది మంచిగా ఉంటుంది. ఏ రైతుకైనా, చిన్న రైతులకు, పెద్ద రైతులకు ఎవరికైనా ఈ Sprayer ద్వారా మందు పిచికారీ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది సార్.
రైతుకు శ్రమ తగ్గే అవకాశం ఉంటుందా?
శ్రమ చాలా తగ్గిపోతుంది.
ట్రాక్టర్ కొనుగోలు చేసే కొనుగోలు చేయని రైతులకి ఇది ఒక మంచి యంత్రం అని చెప్పుకోవచ్చు.
చాలా మంచి యంత్రం సార్.
ఎట్లా దీనికి ఎన్ని టైర్లు వస్తాయి, ఎన్ని గిల్లలు ఉంటాయి దీంట్లో?
ఇప్పుడు దీనికి వచ్చేసి ఫోర్ వీల్స్ వస్తాయి.
Four wheels.
Front రెండేమో పెద్దవి, రెండేమో చిన్నవి వస్తాయి సార్ మనకు బేస్ కోసం మనకి
వెనకాలంటే బేస్ బేస్ కోసము బేస్ కోసం వెనకాల రెండు చిన్న వీల్స్, మూమెంట్ కోసం ముందర రెండు.
మూమెంట్.
ఎట్లా గీ గీ టైర్స్ ఏ విధంగా ఉన్నాయి క్వాలిటీ?
టైర్ టోటల్ మంచి క్వాలిటీ ఉంటుంది సార్ మనకు. ఇక్కడ చూస్తే బ్రిడ్జ్స్టోన్ ఉన్నాయి దీంట్లో, మంచి కంపెనీ ఇస్తారు మనకు.
Bridgestone model, Bridgestone company tyre.
ఏదైనా రియల్లీ కంపెనీ అంటేనే క్వాలిటీ, క్వాలిటీ అంటేనే really. As a mini sprayers కానీ పెద్దవి కానివ్వండి, మనకు చాలా మంచిగా క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తారు.
ఓకే. కొంతమంది రైతులకి ఏంటంటే మా నేలలు వచ్చేసి నల్లరేగడి నేలలు, మావి నీళ్లు పడితే మొత్తం పిడుచుకపోయే నేలలు, జారే నేలలు అంటారు.
అవును,
ఇలాంటి నీళ్ళకైనా అనుకూలమా ఇది పంపు?
అన్ని నీళ్ళకి అనుకూలమే సార్. కాకపోతే ఏంటంటే మనం నడిపించే విధానాన్ని బట్టి ఉంటుంది. రైతులు ఏంటంటే ఈ రోజు నీళ్ళు పెట్టి అదే బురద నడుస్తుందా, ఈ రోజు నీళ్ళు పెట్టి ఇంకా తెల్లారి నడుస్తుందా లేదా అనేది ఏం అట్లా ఉంటుంది. ఇప్పుడు కొన్ని పొలాలు పెడితే టైర్కు బురద పడుతుంది. ఇప్పుడు మనుషులం నడిచినా మనకైనా బురద బురద పడుతుంది.
అవునవును.
మనమైనా ఏ విధంగా బురద పట్టినా మనం ఏ విధంగా వెళ్తామో అది కూడా అంతే.
ఓకే.
కాకపోతే వాటర్ పెట్టిన ఒక రోజు తర్వాత మరుసటి రోజు అయినా కొట్టుకోవచ్చు, వీలు వాళ్ళకి అదే రోజు ఎమర్జెన్సీ ఉన్నా అదే రోజు అయినా కొట్టుకోవచ్చు.
ఓకే.
ప్రాబ్లం అనేది ఏమీ రాదు.
ఎలాంటి నేలైనా వాడుకోవచ్చు.
ప్రాబ్లం అనేది ఎలాంటి నెలైనా వాడుకోవచ్చు మనం.
ఓకే. ఇది మొత్తం మీరు బూమ్ మోడల్ అని చెప్తున్నారు కదా, ఎట్లా ఈ బూమ్ మోడల్ స్ప్రేయింగ్ ఎట్లా ఉంది, ఎట్లా వస్తుంది స్ప్రేయింగ్ దీన్ని?
ఇది మంచి ఫ్లవరింగ్ Sprayer వస్తుంది సార్ ఇది మనకు. ఎందుకంటే త్రీ హెచ్ పంప్ ప్రెషర్ మంచిగా వస్తుంది కదా, మనకు ట్వంటీ థర్టీ ఆర్పిఎం పెడతాం పంపులు వచ్చేసి ప్రెషర్ బాగా వస్తుంది కాబట్టి ఒక ఫ్లవర్ మోడల్ ఒక చెట్టుకు సంబంధించి కింది స్థాయి ఆకు నుంచి పై స్థాయి ఆకు వరకు మొత్తం ఫుల్ అనేది అవుతుంది.
మొత్తం దడు
అంటే ఎక్కడ ఒకవేళ ఇప్పుడు మీదంగా ఉన్న పురుగు కాకుండా అడుగునున్న పురుగు కూడా దీన్ని స్ప్రేయింగ్ చేయడం ద్వారానే చనిపోతుంది అనమాట. మనకి
మనం చేతితో కొడితే మమ్మ ఏంటంటే పైన పైనే పడుతుంది.
పైన పైన పడిపోతుంది. ఇదేంటంటే డైరెక్ట్ భూమి ఇంకా ఇప్పుడు రన్నింగ్ లేదంటే చక్కగా చెట్ల మీదనే ఇంకా ఇప్పుడు సైడ్కి అనేది ఏమి ఉండదు ఇంకా ఫ్లవర్ మోడల్నే.
అవును అవును. మొత్తం ఫ్లవర్ మోడల్ ఇట్లా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఎనిమిది నాజిల్స్ ఉన్నాయి కదా, మీకు జరుపుకోవచ్చు. ఇక్కడ జరిపించుకునే కెపాసిటీ కూడా మనకి అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది.
అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది అన్నట్టు.
చెట్టు మీద పర్ఫెక్ట్ చెట్టు మీద వాడాలంటే చెట్టు మీద కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
లేదు నువ్వు మిడిల్లో కూడా వాడాలనుకున్నప్పుడు కూడా నాజిల్స్ అని అడ్జస్ట్మెంట్ చేసుకుంటే
అంటే రైతులు ఎంత దూరంలో పెట్టుకుంటే సాలు సాలుకు అంత అంత మార్చుకోవచ్చు అన్నట్టు, ఆ విధంగా పెట్టుకోవచ్చు అన్నట్టు.
అది వాళ్ళు అంత మార్చుకోవచ్చు, పెట్టుకోవచ్చు. ఏం కాదు,
మీరు త్రీ హెచ్పితో నడిపిస్తామని చెప్పారు, దాదాపు ఎనిమిది లైన్లు ఎన్ని వరుసలు అని చెప్తారు కదా, అన్నీ ఒకే రేంజ్లో వస్తుందా
అన్నీ ఒకటే రేంజ్లో ఒకటే మోడల్లో సీక్వెన్స్గా నడుస్తుంది.
సీక్వెన్స్?
ఏ మాత్రం డిఫరెన్స్ ఉండదు, ఏ మాత్రం డిఫరెన్స్ ఉండదు.
ఏ మాత్రం. ఓకే. మీరు ఇంతకుముందు రకరకాల పంటలు చెప్పారు కదా, ఇన్ని రకాల పంటలకు వాడుకోవచ్చు అని చెప్పారు కదా, ఎంత హైట్ ఎంత ఉంటుంది దీని బేసు?
అన్ ఇప్పుడు దీని బేస్ వచ్చేసి మినిమం వన్ ఫీట్ నుంచి కింది స్థాయి నుంచి ఎనిమిది ఫీట్ల వరకు ఎనిమిది ఫీట్ల వరకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ నట్ బోల్ట్స్ ఉంటాయి సిస్టమ్.
అచ్చా. ఓహో, ఇక్కడ నట్ బోల్ట్.
ఇక్కడ ఈ లాక్ తీసేసి అక్కడ ఆ లాక్ తీసేసి దీన్ని పట్టుకొని పైకి లేపినామంటే ఇది మొత్తం ఈ స్టేజ్ వరకు కూడా మనకంటే హైట్ ఎనిమిది ఫీట్ల వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు ఏదైతే ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది దాదాపు మనకన్నా హైట్ ఎనిమిది ఫీట్ల హైట్ వరకు లేపుకోవచ్చు అన్నట్టు.
ఈ రాడ్ వరకు మనకన్నా హైట్ వరకు ఎనిమిది ఫీట్ల హైట్ వరకు చేసుకోవచ్చు.
ఆహాహా.
కింది చిన్న మొక్కలకు కావాలన్నా చిన్న మొక్కలకు కూడా కొట్టుకోవచ్చు. వన్ ఫీట్ హాఫ్ ఫీట్ ఉన్న మొక్కలకు కూడా కొట్టుకోవచ్చు దీంతో.
అంత ఈజీగా మాకు తీసుకోవచ్చు.
అంత ఈజీగా బాగుంది. ఫార్మర్కి ఏంటంటే సార్ ఇవాళ రేపు చిన్న సన్నకారు రైతు ట్రాక్టర్ కొనాలంటే పది లక్షలు ఎనిమిది లక్షలు అవుతాయి. సింపుల్గా మనకు స్ప్రేయింగ్ చేసుకోవడానికి ఒక ఒక eighty thousand eighty five thousand ఇలాంటి పంపులు ఏమైనా ఉంటే ఫార్మర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకు ఇలా అమౌంట్ అనేది కూడా చాలా బాగా మిగులుతుంది అనమాట.
మిగులుతుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ ట్యాంక్ క్వాలిటీ ఇచ్చారు కదా మీరు, ఎట్లా ట్యాంక్ క్వాలిటీ ఏ విధంగా ఉంది?
ట్యాంక్ క్వాలిటీ టోటల్ ఫైబర్ వస్తుంది సార్, దీనికి ఫైబరే వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఫైబర్ క్వాలిటీ, అందులో డౌట్.
ఫైబర్, ఫైబర్ క్వాలిటీ ఇస్తారు. ఓకే, మరి ఈ ఈ పంపు ఈ ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ Sprayer కొనుక్కున్న తర్వాత రైతులకి మనం గ్యారంటీ వ్యారంటీ లాంటిది ఏమైనా ఇస్తున్నారా?
గ్యారంటీ వారంటీ ఏమి ఇవ్వట్లేను సార్. పంపుకు వచ్చే అంటే మామూలుగా ఐరన్కి ఏమి ఉండదు మనకు. హెచ్టిపి పంపుకు వచ్చేసి సిక్స్ మంత్స్, ఇంజన్కి వచ్చేసి six months, six months warranty ఇస్తాం మనం.
Six months warranty ఇస్తారు.
ఏమన్నా ప్రాబ్లం వచ్చే అయినా మనం ప్రతి ఒక్కరికి వీడియో కాల్ అందుబాటులో ఉంటాం. ఫార్మర్కి మనం ఇవ్వడం అనే గొప్పతనం ఒకటే కాదు, ఇచ్చినాక వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ తెలియదు కాబట్టి దాన్ని ఏ విధంగా రన్ చేయాలి, ఎక్సిలేటర్ ఎంత పెట్టాలి, దాని కనెక్షన్స్ ఎట్లా ఇవ్వాలి అనేది ప్రతి ఒక్క ఫార్మర్కి మనం అందుబాటులోనే ఉంటాం సార్ ఖచ్చితంగా.
అవును. ఓకే, ఇది మీరు ఇచ్చిన తర్వాత ఎట్లా ఫిట్ చేసుకోవాలో తెలియదు కాబట్టి తీసుకున్న రైతులకు వీడియో కాల్ చేసేసి ఎట్లా ఫిట్ చేసుకోవాలో కూడా మొత్తం మీరే క్లియర్గా చెప్తారు.
తెలియదు కాబట్టి మనం మొత్తం మనమే చెప్తాం.
ఓకే, ఇప్పుడు ఇది మొత్తం నడుస్తుందంటే దీంట్లో పైప్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఉన్నటువంటి వంద లీటర్ల ట్యాంక్ నుంచి మొత్తం మనకి ఇందులో ఛానళ్ళకి నడవాలి.
అవును అవును.
ఎట్లా ఈ పైపులు ఏ రకమైన క్వాలిటీ ఇస్తారు మీరు?
ఇది టోటల్గా ఇప్పుడు ఫైవ్ లేయర్ పైప్స్ ఉంటాయి సార్ ఇవి. లోపల ఇప్పుడు మీదంగా ఎల్లో ఉంటుంది, లోపల క్లాత్ వస్తుంది మనకు. ఆ లోపలంగా మళ్ళీ ఇంకొక త్రీ లేయర్స్ ఉంటుంది.
నాకు ఇది చూస్తే మన సిలిండర్ కి వచ్చే పైప్ ఉంటుంది, ఆ క్వాలిటీ ఇచ్చారు,
ఎస్, సేమ్ ఆ క్వాలిటీ సిలిండర్లకు ఏదైతే పైపులు యూజ్ చేస్తామో ఆల్మోస్ట్ ఆ ఒరిజినల్ మోడల్ ఇట్లుంటాయి.
ఒరిజినల్ మోడల్.
మార్కెట్లో చాలా మంది కూడా ఇట్లాంటివన్నీ చూపిస్తారని ఒరిజినల్ ఉండవు అట్లా.
అవును అవును, మన అంత మంచి క్వాలిటీ పైప్ ఇస్తున్నారు.
మంచి క్వాలిటీ, మంచి. అవును.
ఓకే, ఇప్పుడు మరి ఎన్ని చెప్తున్నారు కదా, రైతులు కొన్న తర్వాత ఏదైనా స్పేర్ పార్ట్స్, చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ ఏమైనా ఇరిగిపోయినా ఖరాబ్ అయినా కానీ మళ్ళీ స్పేర్ పార్ట్స్ ఏమన్నా అదనంగా ఇస్తారా మీ దగ్గర అందుబాటులో ఉంటాయా?
అదనంగా ఉంటుంది సార్. ఇప్పుడు మనం ఇక్కడ ఎనిమిది నాజిల్స్ ఇచ్చినాం కదా, దీనికి అదనంగా ఇంకొక ఎనిమిది నాజిల్స్, స్టీల్ నాజిల్స్ ఇవి కాకుండా ఇవి మనం ఇవి కాకుండా ఎక్స్ట్రా కూడా మనం సొంతంగా కూడా మనం యాడ్ చేసి ఇంకొక ఎనిమిది నాజిల్స్, అంటే బై మిస్టేక్ ఒక ఫార్మర్కి నాజిల్ పోయిందంటే వేరే నాజిల్ కూడా ఫిట్ చేసుకునే వెసులుబాటు అనేది మనం ముందే స్పేర్స్ అనేది అడ్వాన్స్ టెక్నాలజీతోనే మనము ఒక నట్ బోల్ట్ కానివ్వండి, వాచర్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఎక్స్ట్రానే ఇస్తాం.
అచ్చా అచ్చా. ఓకే. ఆహా. ప్రతి ఒక్కటి ఎక్స్ట్రా ఇస్తారు. ఓకే.
ఎంతో దూరం నుంచి మనల్ని నమ్మి చాలా మంది రైతులు తీసుకుంటారు, కొంతమంది రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళని మనం ట్రాన్స్పోర్ట్లో పంపించడం, అట్లాంటి వాళ్ళకి ఏదైనా మిస్టేక్ కాకుండా స్పేర్స్ అనేది కూడా ముందే ఆలోచించి కంపెనీ వాళ్ళతో ముందు మాట్లాడే ఇన్ని స్పేర్స్ ఎక్కువ ఉండాలి.
అవును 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 అవును. ఉమ్.
ఎందుకంటే చిన్న చిన్న ఆయిల్స్ కోసం ఫార్మర్ అంత దూరం నుంచి ఇక్కడ రావాలంటే తీసుకున్న ఆయిల్స్ పది రూపాయలు ఉంటుంది, రాను పోను వచ్చే కిరాయి రెండు వేలు అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇట్లా ఇబ్బంది పడకుండా మనం అనేది ముందే ఆలోచించే ఆల్మోస్ట్ వంద కొంత శాతం అన్ని స్పేర్స్ కానివ్వండి, ఇంకొక ఆరు నెలలకు సరిపడా ఏదైనా పోయినా కానీ వేసుకునే విధంగా మనం ముందే ముందే ఇస్తాం.
ఉమ్. ఉమ్. ఇస్తారు ఇవన్నీ స్పే స్పేర్ పార్ట్స్ అన్ని కూడా ఇస్తారండి. మీరు చెప్పిన ఎనభై ఐదు వేల రూపాయలు ఇవన్నీ ఇస్తారా?
మొత్తం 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 ఎనభై ఐదు వేలలోనే మొత్తం ఇచ్చేస్తాం,
ఇచ్చిన తర్వాత కూడా ఏమైనా ఖరాబ్ అయినా కానీ ఎక్స్ట్రా స్పేర్ పార్ట్స్ కూడా మీ దగ్గర అందుబాటులో ఉంటాయి.
అందుబాటులో ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పారు కదా ముంగల వీల్స్ వచ్చేసి రెండు పెద్ద వీల్స్ అని చెప్పారు కదా, ఎట్లా ఈ ట్యూబ్ ట్యూబ్లెస్ ట్యూబ్ తోటి వస్తాయా ఇవి?
అవును. ఇది ట్యూబ్లెస్సే ఉంటాయి సార్, ఇది ట్యూబ్లెస్.
ట్యూబ్లెస్ ఇది, ఎందుకంటే రైతులు పంట పొలాల్లో ముళ్ళు అవి ఉంటాయి కాబట్టి కొంచెం ట్యూబ్లెస్ ఇస్తేనే బెనిఫిట్.
అవును, ట్యూబ్లెస్ అయితేనే కొంచెం మంచిగా ఉంటుంది, ట్యూబ్లెస్ ఉంటుంది.
ఇప్పుడు ఇచ్చే టైర్ కూడా ట్యూబ్లెస్ అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇది ముందరకు నడిపిస్తారు కదా, ఇది ఏంది హ్యాండిల్ మోడలా ఎట్లా ఇది?
Handle model sir, exact power weeder ఎట్లా పట్టుకుంటామో సింపుల్. పవర్ వీడర్ ఏమో ఇంకా జర వైబ్రేషన్ వస్తుంది, దీనికి అట్లాంటి వచ్చే ఛాన్స్ కూడా ఏముండదు.
అవును, ఎలాంటి వైబ్రేషన్?
హ్యాపీగా ఇప్పుడు సాల మొదలు పెట్టుకున్నాం అంటే ఇంకా నిమ్మలంగా వెళ్ళిపోతూనే ఉంటుంది. సాల అయిపోయినా కొంచెం ఎక్సలేటర్ తగ్గించుకోవాలి, మళ్ళీ మలుపుకున్నామా మళ్ళీ ఇంకోసారి వెళ్ళిపోతూనే ఉంటుంది.
మీరు చెప్పినట్టు ప్రకారంగా ఏదైనా వరుస ఒక దాదాపు వంద మీటర్ల వరుస ఉన్న రైతులు ఫస్ట్ ఒక మీటర్ నడిపించి వదిలేస్తే ఇంకా అదే స్ప్రే చేస్తుంది.
ఆరామ్స్ అదే వెళ్ళిపోతుంది, ఏ ఏ ఇబ్బంది కూడా అవసరం ఉండదు సార్ ఫార్మర్కి.
మళ్ళీ అక్కడ ఒక వ్యక్తి ఉండి మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇక్కడ వచ్చేస్తుంది.
అసలు అసలు చాలా ఈజీ ప్రాసెస్ ఇది.
ఒకసారి ఆన్ చేసి పుట్టినంటే అదే కొట్టుకుంటుంది.
అదే కొట్టుకోవడం మొత్తం మీద.
అక్కడ మళ్ళీ కొనకొక వ్యక్తి ఉంటే మళ్ళీ తిప్పి మళ్ళీ ఇక్కడ ఇస్తే ఇంకొక ఓకే, దీన్ని ఎమ్మటి పోవాల్సిన అవసరం కూడా తెలియదు.
మళ్ళీ అట్లా కూడా చేసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. అట్లా కూడా అవసరమే లేదు సార్, కంపల్సరీ.
ఓకే, మరి ఇంత క్లియర్గా మీ యొక్క తయారు చేసినటువంటి మీ రైతు సార్ అందుబాటులో తీసుకొచ్చినటువంటి ఈ సెల్ఫ్ ఆపరేటెడ్ బూమ్ మోడల్ స్ప్రేని తీసుకొచ్చారు కదా, మరి ఏంది దీని రైతు రైతు సోదరులకి ఏ విధంగా ఇవ్వగలుగుతారు? రెండు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా దీన్ని పంపించే అవకాశం ఉంటుంది?
సార్ మన దగ్గర వచ్చేసి ఇప్పుడు వ్యవసాయం ఎక్కువైంది, ప్లస్ ఏంటంటే ఖర్చులు ఎక్కువవుతున్నాయి, కూలీల కొరత అనేది చాలా ఏర్పడ్డది.
అవును అవును
ఒకప్పుడు ఏంటంటే ఒకరిని పిలిస్తే పది మంది వచ్చేది, ఇప్పుడు పది మంది పిలిచినా ఒకరు వచ్చే అవకాశం లేదు.
అవును అవును
అట్లాంటి రైతులకి ఏంటంటే ట్రాక్టర్ తీసుకోలేని రైతులకు కూడా ఇందులో, ఎందుకంటే చాలా మంది పెద్ద పెద్దలు ట్రాక్టర్లు వాడు, చిన్న చిన్న రైతులకి ఏంటంటే ఇట్లాంటి Sprayer తీసుకోవడం వల్ల దాదాపు ఖర్చు అనేది ఒక వెయ్యి రూపాయలు పెట్టే దగ్గర వంద రూపాయలు అయిపోతుంది, ఒక ఐదు వేలు పెట్టే దగ్గర ఒక రెండు వేలు అయిపోతుంది.
అవును ఓకే,
రైతుకు అనేది మనీ అనేది చాలా సేవ్ అవుతుంది సార్, సేవ్ అయిపోతుంది.
సేవ్ అయిపోతుంది. ఇప్పుడు ఇది కావాలంటే కూడా రెండు తెలుగు ఎక్కడికైనా పంపిస్తారు,
ఎక్కడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ఐదు స్టేట్స్కి ఎక్కడికైనా పంపిస్తాం. విఆర్ఎల్ నవత ట్రాన్స్పోర్ట్ మన దగ్గర ఉన్నాయి, ఎక్కడికైనా పంపించేస్తాం, సేఫ్గా పంపిస్తాం.
ఎక్కడికైనా సేఫ్గా పంపించేస్తాను.
మొత్తం టోటల్ బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్ బాక్స్ డైరెక్ట్ మనం కొరియర్ చేసేస్తాం.
కొరియర్ చేస్తే అడిగానా?
అక్కడికి వెళ్ళినాక ఫార్మర్కు డిస్పాచ్ చేసుకున్నాక దాన్ని ఏ విధంగా ఫిట్ చేయాలనేది అసెంబుల్ మా దగ్గర వీడియోస్ ఉంటాయి.
ఓకే,
వాళ్ళు ఫిట్ చేసుకున్నా ఇంకేమైనా అర్థం కాకపోయినా మనకు వాళ్ళకి వీడియో కాల్ సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది company.
ఈ self operated boom model sprayer ఉంది కదా, ఇది కొంతమంది రైతులకి ఏంటంటే కొంచెం వెడల్పు ఎక్కువ కావాలని అనుకుంటారు. ఇప్పుడు దీన్ని ఏమైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చా? దీన్ని ఏ విధంగా ఉంటుంది?
అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు సార్ దీనికి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనకు వచ్చేసి మధ్యలో ఆల్మోస్ట్ ఒక త్రీ ఫీట్స్ వరకు గ్యాప్ ఉంటుంది, వీల్ టు వీల్, ఈ వీల్ టు వీలు.
ఈ ఏది wheel to wheel three
ఇంకా మనకు ఇక్కడ ఒక ఇంతవరకు ఒక ఫీటు హాఫ్ ఫీట్ వరకు మనము ఒక హాఫ్ ఫీట్ వరకు అక్కడిక్కడ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు మనకు.
ఎన్లార్జ్ చేసుకోవచ్చు. మనకు పంట కొంచెం
ఎందుకంటే అందరూ ఒకటే, ఇప్పుడు కొన్ని ఏరియాలలో ట్వంటీ సిక్స్ అడ్డా పెడతారు, కొన్ని ఏరియాలో twenty eight, thirty, thirty two వరకు ఉంటాయి. ఈ విధంగా ఉంటాయి కాబట్టి ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకునే వెసులుబాటు కూడా ఉంటుందని చెప్పేసి మనం రైతులకు చెప్పగలం.
అవును అవును okay, wheel to wheel adjustment కూడా చేసుకోవచ్చు. మరి చూస్తున్నారు కదా రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకు ప్రశాంత్ రెడ్డి గారు ఏ టు జెడ్ సమాచారం అందజేశారు.
చేసుకో చేసుకో.
ఎవరైనా సరే రైతు సోదరులు మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సాగుతున్న పంటలు ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క మిరప పంట అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చాలా ప్రాంతాల్లో కూరగాయల పంటలు సాగు చేసుకుంటారు. మనం మనిషి ఎత్తు వరకు పెరిగేటువంటి ఏ రకాల పంటకైనా సరే పంట విత్తనం వేసినప్పటి నుంచి రెండు నెలల మూడు నెలల వరకు కూడా మనం పంటలపైన మందులు పిచికారీ చేసుకోవడానికి అనుకూలంగా తయారు చేసినటువంటి ఒక self operated boom model spray అని చెప్పుకోవచ్చు. ఒకేసారి ఎనిమిదికి పైగా సార్లు స్ప్రే చేసే అవకాశం ఉంటుంది. రైతు చేతుల పైన పంపులు పెట్టుకొని ఎకరాల కొద్ది స్ప్రే చేయాలంటే ఎక్కువ శ్రమతో కూడుకున్న పని. అదేవిధంగా రైతు కూడా దీనిపైన డబ్బును ఎక్కువ కూలీల పైన కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుతం కూలీల కొరత ఎక్కువగా ఉండడంతో రైతులకి పంటలపైన మందు పిచికారీ అంటే చాలా సమస్యగా మారింది. అదేవిధంగా ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. చాలా మంది చూసుకున్నట్టయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చిన్న సన్నకారు రైతులు ఎక్కువగా ఉండడంతో ట్రాక్టర్లు కొనుగోలు కొనుగోలు చేయలేని కెపాసిటీ ఉన్న రైతులకు కూడా ఇది చాలా తక్కువ ధరలో ఎనభై ఐదు వేల రూపాయలకే రైతులకు సరళమైన రేట్లో తీసుకొచ్చారు. ఇది రైతు దగ్గర ఉంటే ఒక చిన్న మినీ ట్రాక్టర్ ఉన్నటువంటి ఆలోచన క్రియేట్ చేస్తుంది. అదేవిధంగా ఒక రోబో లాగా పనిచేసేటువంటి ఈ యొక్క self operated boom model spray అని చెప్పుకోవచ్చు. మరి ఇది కావాల్సిన వాళ్ళు వెంటనే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే Vpr Agro Industries వాళ్ళు ప్రశాంత్ రెడ్డి గారు మీకు మరింత సమాచారం అందజేసే అవకాశం ఉంది. కావాల్సిన వాళ్ళు మీకు మరింత సలహాల కొరకు కూడా మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మీరు సమాచారం తెలుసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో self operated really company Vpr Agro Industries వాళ్ళు అందజేస్తున్నటువంటి ఈ యొక్క సెల్ఫ్ ఆపరేటెడ్ బూమ్ స్ప్రే అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.